Akashvani Adilabad 100.2 FM మనసు నిండా.
డాక్టర్ సత్యనారాయణ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
మరి సాధారణంగా చెవి, ముక్కు, గొంతుకు సంబంధించినటువంటి ఎలాంటి సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి తెలియజేయండి.
ఇప్పుడు ముక్కు, చెవి, గొంతు సంబంధించిన వ్యాధులు తరచుగా వస్తుంటాయి. దానికి కారణం ఏమంటే ముక్కుకు సంబంధించి అంటే ఎలర్జీ వస్తుంది, తర్వాత చెవికి సంబంధించి అంటే చెవులో చీము కారడం వస్తుంది, గొంతుకు సంబంధించి అంటే గొంతు బొంగరపోవడం కానీ గొంతు క్యాన్సర్ కానీ ఇవన్నీ కామన్ అన్నట్టు. ఇంకా చాలా రకరకాలుగా వస్తూ ఉంటాయి. దాన్ని ఒకటి ఒకటి మనము విశదీకరిస్తాం. మనం ఇన్ఫెక్షన్,
ఇన్ఫెక్షన్ అన్నారు కదా, ఆ ఇన్ఫెక్షన్ చెవిలో ఇన్ఫెక్షన్ ఎందుకు వస్తుంది తెలియజేయండి.
చెవిలో చీము కారడం ఇది కామన్ ప్రాబ్లం. ఇది చిన్నపిల్లలకు చాలా తొందరగా వస్తుంది, తరచుగా వస్తుంది. దీనికి కారణం ఏమంటే పిల్లలకు అడినాయిడ్స్ అండ్ టాన్సిల్స్ అంటారు. త్రోట్ ఇన్ఫెక్షన్, మళ్ళీ నోజ్ ఇన్ఫెక్షన్ ఉంటుంది.
గదవ పిల్లలు అంటారు కదా, టాన్సిల్స్.
గదవ బిల్లలు, దాంతోపాటు అడినాయిడ్స్ అంటారు. అడినాయిడ్స్ అంటే ముక్కు వెనకకు ఉంటుంది. ఎప్పుడైనా జలుబు అయిందనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ అన్నది ఒకటి కనెక్షన్ ఉంటుంది, ఒకటి ముక్కుకు మరియు చెవికి ఒకటి కనెక్షన్ ఉంటుంది, దాన్ని ఈస్టేషన్ ట్యూబ్ అంటారు. అందుకని నోజ్ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు, జలుబు అయినప్పుడు, అడినాయిడ్స్ ఉన్నప్పుడు, టాన్సిల్ ఉన్నప్పుడు ఈ ఇన్ఫెక్షన్ అన్నది ఇది ఈస్టేషన్ ట్యూబ్ ద్వారా మిడిల్ ఇయర్కు చెవుకి ఇన్ఫెక్షన్ వస్తుంది. పసు తయారయ్యి దాని నుంచి కర్ణబేరి పలిగి చీమి బయటకు వస్తుంది అన్నట్టు. ఇది కామన్ అన్నట్టు. ఇది ఇట్లా కాకుండా తరచుగా చెవులలో పుల్లలు పెట్టడం కానీ, ఆయిల్ పోయడం కానీ, ఆకు రసాలు కానీ అటువంటి పోయడం కూడా ఒక కారణం కావచ్చు చెవుల చీమి కారణానికి. ముఖ్య కారణం ఏంటంటే చిన్నపిల్లల్లో మరియు పెద్దవాళ్ళు మెయిన్ జలుబు, ముక్కు కారడము, సైనసైటిస్ ఇవన్నిటికీ లింక్ ఉంటుందండి చెవి కారడానికి.
అలాగే ఇప్పుడు గొంతుకు సంబంధించినటువంటి వ్యాధులు ఎలాంటివి వస్తాయంటారు?
గొంతుకు సంబంధించిన అంటే మెయిన్లీ దీనిలో కూడా పిల్లలకు టాన్సిలైటిస్ అంటారు, గదవ బిల్లలు అంటారు. గదవ బిల్లలు అంటే actually that is a different. Parotitis అని గదవ బిల్లలు అంటారు, దీన్ని టాన్సిలైటిస్ అంటారు. టాన్సిలైటిస్ అంటే త్రోట్లో టాన్సిల్స్ అని రెండు ఉంటాయి. ఇన్ఫ్యాక్ట్ మనకు కనబడేటి ఇంకా చాలా ఉంటాయి, ఒక 6 పేర్స్ ఉంటాయి లోపల, దాన్ని వాల్డియర్ రింగ్ అంటారు. యాక్చువల్లీ టాన్సిల్స్ అన్నది పిల్లలకు ఇమ్యూనిటీ పెంచడానికి ఉంటుంది. అందరూ ఏమనుకుంటారు అంటే టాన్సిల్స్ ఉన్నాయి, చాలా పెద్దగా ఉన్నాయి, అవి తీసేద్దామంటారు. యాక్చువల్లీ అవి ఎట్లా అంటే బాడీ గార్డ్స్ లాగా, గేట్ కీపర్స్ లాగా ఉంటాయి అన్నట్టు. పైన గొంతు లోపలికి, మన కడుపు లోపలికి, లంగ్స్ లోపలికి ఇన్ఫెక్షన్ రాకుండా అంటే బాడీ గార్డ్స్ లాగా పనిచేస్తాయి.
శరీరంలో ఎలాంటి ఇన్ఫెక్షన్ సోకకుండా
అవే ఇన్ఫెక్ట్ అయిందనుకోండి, అవేం పని చేయ, ఆ రక్షణ లేకపోతే.
ఎటువంటి రక్షణ లేకుండా పోతుంది.
అందుకని అప్పుడు ఆ టైంలో మాత్రమే టాన్సిలైటిస్ అయితే వస్తే దాన్ని అప్పుడు ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. ఇది కాకుండా టాన్సిలైటిస్ కాకుండా ఈ చాలామంది స్మోకర్స్, మళ్ళా గుట్కాలు తినడము, మళ్ళా గోవా గుట్కా, తంబాకు, ఇవన్నీ రకరకాల వ్యసనాలు ఉన్నాయి. ఇవన్నీ చైన్ స్మోకర్స్ కానీ, సంవత్సరాల కొద్దీ గుట్కాలు తినడం కానీ, టొబాకో చీవింగ్ కానీ, స్మోకింగ్, వాళ్ళకి ఎట్లంటే థ్రోట్ క్యాన్సర్, ఓరల్ క్యాన్సర్ నుంచి రైట్ ఫ్రమ్ టంగ్ క్యాన్సర్ కానీ, లిప్స్ క్యాన్సర్ కానీ, లోపల చెంపల క్యాన్సర్ కానీ, లోపలికి వెళ్ళి మళ్ళీ టాన్సిలర్ క్యాన్సర్ కానీ, గొంతు క్యాన్సర్ కానీ, ఇవన్నిటికీ రావడానికి మెయిన్ కారణము స్మోకింగ్ మరియు నమలడం, చీవింగ్ హ్యాబిట్స్, ఇవన్నీ 99% క్యాన్సర్లు, ఓరల్ క్యావిటీ కానీ మళ్ళీ గొంతు క్యాన్సర్ కానీ, లారింగ్స్ అంటే మనము వాయిస్ ప్రొడక్షన్ అయ్యేది ఉంటుంది కదా లారింగ్స్, దాని క్యాన్సర్ కానీ, స్వరపేటిక, ఇవన్నిటి క్యాన్సర్ల కారణం 90% ఆఫ్ the కేసులో చేతులో చేసుకున్నదే.
అంటే అవును, స్వరపేటిక.
అంటే స్మోకింగ్ చేయడం కానీ, గుట్కాలు తినడం కానీ, పొడిలు తినడం కానీ, తంబాకు నమలడం, ఇవన్నీ యాక్చువల్లీ ఇవన్నీ లేకపోతే ఎవరు భయపడాల్సిన అవసరం లేదు క్యాన్సర్ అని.
అంటే మన చేతులారా మనం చేసుకుంటేనే వస్తాయంటారు.
చేసుకుంటేనే ఈ క్యాన్సర్లన్నీ వస్తూ ఉంటాయి అన్నట్టు. ఇంకా మిగతా చాలా గొంతు మారడం అనే కారణం క్యాన్సర్ కాకుండా మిగతా ఉంటుంది. ఎట్లా అంటే గట్టి గట్టిగా మాట్లాడడం కానీ, మెయిన్లీ స్పెషల్ టీచర్స్లో వస్తుంది. సింగర్స్ నాడ్యూల్స్ అంటారు దాన్ని, వోకల్ నాడ్యూల్స్ కూడా అంటారు. ఇది ఎట్లా అంటే ఎవరైతే గొంతు ఎక్కువ యూజ్ చేస్తారో లైక్ సింగర్స్ కానీ, టీచర్స్ కానీ, హాకర్స్ అంటే ఇప్పుడు ఏమైనా వస్తువులు అమ్ముకోవడానికి గట్టి గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది, ఆక్షన్ చేసేటప్పుడు గట్టి గట్టిగా మాట్లాడతారు వాళ్ళు. ఎట్లా అంటే గొంతును ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది, వాయిస్ వోకల్ కార్డ్స్ అంటారు దాన్ని. అక్కడ చిన్న బొడిపెల్లాగా వస్తుంది, దాన్ని వోకల్ నాడ్యూల్స్ అంటారు దాన్ని. దానికి ఏం పెద్ద భయపడాల్సిన ప్రాబ్లం లేదు. వీటికి కొంచెం వాయిస్ రెస్ట్ ఇచ్చి కొంచెం మెడిసిన్స్ తీసుకుంటే తగ్గిపోతుంది. కాకపోతే ఈ ఇంతకు ముందు మాట్లాడినట్టు క్యాన్సర్ అటువంటివి మాత్రం ఎంత తొందరగా చూయించుకుంటే దాని రికవరీ రేటు, ట్రీట్మెంట్ రేటు తగ్గే ఛాన్సెస్ ఉంటాయి. అంటే స్టేజ్ 1 స్టేజ్లో ఉంటే వాళ్ళకు తొందరగా రికగ్నైజ్ చేసుకొని తొందరగా చూపెట్టుకొని చేయించుకుంటేనే కొంచెం రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ట్రీట్మెంట్ ఛాన్స్ ఉంటుంది.
ఫస్ట్ స్టేజ్లో ఉంటాయి,
ఒకసారి స్టేజ్ 3 నుంచి స్టేజ్ 4 అయింది అనుకోండి, మన చేతిలో ఏముండదు, ఆల్మోస్ట్ అది ఓన్లీ నెలలు సంవత్సరాలు కౌంట్ చేయాల్సి వస్తుంది, అంతకన్నా ఎక్కువ ఏం మనం చేయాల్సిందే ఏముండదు.
ఎలాంటి అవకాశాలు ఉన్నాయంటారు? ఇలాంటి గొంతుకు సంబంధించినటువంటి క్యాన్సర్స్ రోగులు ఏర్పడినప్పుడు వాటిని ఏ విధంగా గుర్తిస్తారు? ఎలాంటి పరీక్షలు ఉంటాయి?
పేషెంట్లు ఏమంటే చిన్న ఏదైనా వాళ్ళకి ఏమైనా డౌట్ ఉన్నా, లైక్ ఏమైనా గొంతు మారినట్టు అనిపించినా, అన్నం తినేటప్పుడు ఏమైనా తట్టుకున్నట్టు అనిపించినా కూడా, నొప్పి ఉన్నా కూడా, సరిగ్గా అన్నం తినడానికి కష్టమైనా కూడా ఆ టైంలో ఇమ్మీడియట్గా కన్సల్ట్ కావాలి. ఇమ్మీడియట్గా దగ్గరున్న ఈఎన్టీ డాక్టర్ని కన్సల్ట్ చేస్తే దానికి తగ్గట్టు పరికరాలు ఉంటాయి, దానిలో ఎండోస్కోప్స్ కానీ పర్టికులర్ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటాయి కానీ వాళ్ళు డిటెక్ట్ చేస్తారంటూ అక్కడ ఏమైనా క్యాన్సర్ ఉందా, ఉంటే ఏ స్టేజ్లో ఉంది, దాన్ని బట్టి ఆ స్టేజ్ బట్టి దాన్ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వచ్చు అన్నట్టు. అది
మరి అలాగే కొంతమంది నాలుకపై అచ్చంరాళ్ళు అంటారు, మరి అలాంటి అచ్చు కూడా బాగా నొప్పిగా ఉంటుంది, మరి అవి ఎందువల్ల వస్తాయి అంటారు?
అవును, అది ఎక్కువ సీరియస్ ప్రాబ్లం ఏం కాదు, అది సింపుల్ ప్రాబ్లమే. దానికి ఒక 7-8 రీజన్స్ ఉంటాయి అవి కావడానికి. ఇది ఒకటి పర్టికులర్ రీజన్స్ అన్నట్లు ఏముండదు, కాకపోతే రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. దాన్ని అప్తస్ అల్సర్ అంటారు ఇంగ్లీష్. ఒకటి అనుకున్నట్టు విటమిన్ డెఫిషియన్సీ రావచ్చు, ఎసిడిటీ ఉంటుంది, అది మెయిన్ కాజ్ అన్నట్టు. రిఫ్లక్స్ ఈసోఫేజైటిస్ అంటారు దాన్ని, యాసిడ్ డిస్పెప్సియా అంటారు. యాసిడ్ వాళ్ళకు, సరిగ్గా టైంకు తినని వాళ్ళకు, టైంకు నిద్రలేని వాళ్ళకు, స్ట్రెస్ అండ్ స్ట్రెయిన్ ఉన్న వాళ్ళకు, ఇవన్నీ రీజన్స్ అన్నట్టు. ఇంకా కొన్ని 90% ఆఫ్ the కేసులలో ఎట్లా అంటే దానికి పర్టికులర్ రీజన్ అట్లా ఏముండదు, కొందరు జెనెటికల్గా వస్తూ ఉంటుంది అచ్చంరాలు, దానికి ఏం కంగారు పడాల్సిందేం లేదు. దానికి ట్రీట్మెంట్ ఏమంటే సపోజ్ బి కాంప్లెక్స్ తక్కువ ఉన్నట్టు అనిపిస్తుంది అనుకోండి, దానికి తగ్గట్టు మెడిసిన్స్ వాడాలి. యాసిడ్ ఉందనుకోండి, దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకుంటే తగ్గిపోతుంది.
అలాగే ముక్కుకు సంబంధించినటువంటి అనేక రకాలైనటువంటి వ్యాధులు చాలా మందిలో వస్తుంటాయి. మరి ఈ ముక్కుకు సంబంధించి ఎలాంటి వ్యాధులు వస్తుంటాయి, వాటికి చికిత్స విధానాలు ఎలా ఉంటాయి తెలియజేయండి.
ఓకే. అంటే ఇప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుంది. చాలా మట్టుకు అంటే ఎస్పెషల్లీ పిల్లలు ముక్కు నుంచి బ్లడ్ రావడం జరుగుతుంది. దాన్నే ఎపిస్టాక్స్ అంటారు, ముక్కు నుంచి బ్లీడింగ్ రావడం. అందులో చాలా రకాలు ఉంటాయి. అది 90% ఆఫ్ the కేసులలో సింపుల్లే ఉంటాయి అన్నట్టు. సింపుల్ అంటే దానికి పర్టికులర్ రీజన్ అట్లా ఏమి ఉండదు. పిల్లలు ఎట్లంటే రిపీటెడ్గా నోస్ ప్రికింగ్ చేస్తూ ఉంటారు, ముక్కులో ఏలు పెట్టి నలవడం అటువంటి చేస్తూ ఉంటారు. ఇంకోటి ఎండలు తిరగడం చేస్తూ ఉంటారు. అండ్ ఒక్కోసారి ఆడుతూ ఆడుతూ ముక్కు దెబ్బ తాకించుకోవడం ఉంటుంది. దీన్ని ఎపిస్టాక్స్ అంటారు. ఏదైనా ఎనీ రీజన్ ముక్కు నుంచి బ్లడ్ వచ్చిందంటే దాన్ని ఎపిస్టాక్స్ అంటారు. దాన్ని రీజన్స్ చూడాలి. పిల్లలకు బ్లీడింగ్ వచ్చింది అనుకోండి, అంత ఎక్కువ సీరియస్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. కాకపోతే కొన్ని రీజన్స్ ఉంటాయి. అంటే బ్లడ్లో డిఫెక్ట్ ఉంటుంది, బ్లడ్ మ్యాలిగ్నెన్సీస్ కానీ బ్లడ్లో డిఫెక్ట్స్ ఏమైనా ఉంటాయి మాత్రం వాటిని చాలా కేర్ఫుల్గా మేనేజ్ చేయాల్సి వస్తుంది. ఇది కాకుండా పెద్దలకు కారణం ఏంటంటే, మెయిన్ కారణం ఏంటంటే అలా బీపీ, బ్లడ్ ప్రెషర్ ఉంటుంది కదా, బ్లడ్ ప్రెషర్ 160, 170, 200 వరకు పోతుంది. ఆ టైంలో ఎట్లా అంటే ముక్కులు నరాలు ఉంటాయి, ఎట్లా అంటే మన వెంట్రుక మందం నరాలు ఉంటాయి. ఆ ప్రెషర్కు అవి వెజిల్స్ తట్టుకోకుండా బర్స్ట్ అవుతాయి, పలుగుతాయి, పలిగి బ్లీడింగ్ అవుతుంది. అప్పుడు ఏం చేయాలంటే దానికి తగ్గట్టు బీపీని కంట్రోల్ చేయాల్సి వస్తుంది. అప్పుడు చేస్తే అప్పుడు సెట్ అయితే తర్వాత బీపీకి తగ్గట్టు ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది.
మరి అలాగే రోగులను బాధించేటువంటి మరో సమస్య మరి ఈ సైనసైటిస్ సమస్య గురించి వివరంగా తెలియజేయండి.
దీన్ని ఇప్పుడు మోడర్న్ ఎరాలో ముక్కు సంబంధించిన ప్రాబ్లం అంటే ఎలర్జిక్ రైనైటిస్ అన్నట్టు.
ఎలర్జీ కూడా.
Allergy actually is a modern disease అన్నట్టు, మోడర్న్ ఎరా డిసీజ్ అంటే సివిలైజ్డ్ డిసీజ్ అనుకోవచ్చు. ఇది కొంచెం ఏమైనా తట్టుకోలేరు అన్నట్టు. కొంచెం వాతావరణంలో చేంజ్ ఉన్నా, డస్ట్ ఉన్నా తట్టుకోలేరు. కొంచెం మన పడరాని మనకు వస్తువులు, తినేటి వస్తువులు కానీ వాడేటి వస్తువులు కానీ అవి మన ఎక్స్పోజర్ అయింది అనుకోండి, ఎలర్జీ వస్తుంది అన్నట్టు. ఎలర్జీతో దాంతో ఎక్కువ సీరియస్ ప్రాబ్లమ్స్ ఏమి ఉండవు. కాకపోతే రిపీటెడ్గా వస్తూ ఉంటుంది. ఎలర్జీకి పర్మనెంట్ ట్రీట్మెంట్ అన్నట్టు ఏం లేదు. దీంతో పాటు ఇంకోటి ఉంటుంది, ఇదేమో ఎలర్జిక్ రైనైటిస్ అంటే ఇన్ఫెక్షన్లు ఏముండవు దీనిలో, ఓన్లీ వాటర్ లెక్క వస్తాయి, తుమ్ములు వస్తూ ఉంటాయి, కళ్ళు దురద, ముక్కు దురద వస్తాయి. ఇది కాకుండా ఇన్ఫెక్షన్ ఉంటుంది. ఇన్ఫెక్షన్ ఎట్లా అంటే దాంతోనే వాటర్ పసులెక్క ఉంటుంది. యాక్చువల్లీ ముక్కు పక్కకు బోన్స్ ఉంటాయి, సైనసెస్ అంటారు. సైనస్లో ఎంప్టీ ఉంటుంది, అందులో గాలి మాత్రమే ఉండాలి యాక్చువల్లీ. కాకపోతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్లో, వైరల్ ఇన్ఫెక్షన్లో ఏమవుతుందంటే అక్కడ వాటర్ లెక్క ఆర్ లేకుంటే పసులాగా చేరుతుంది. అప్పుడు ఏమొస్తుందంటే ముక్కు పొంటి వాటర్ లాగా పసులాగా వస్తుంటుంది, జ్వరం వస్తుంటుంది. చాలా మట్టుకు సీజన్ బట్టే ఉంటుంది. కాకపోతే కొందరికి ఎట్లా అంటే కంటిన్యూగా వస్తూ ఉంటుంది. కాకపోతే దానికి తగ్గట్టు మేనేజ్మెంట్ అంటే లైక్ డయాగ్నోస్ కరెక్ట్ చేసి మళ్ళీ ఎండోస్కోపిక్ ఆపరేషన్ తర్వాత ద్వారా సర్జరీ చేయించుకుంటే చాలా మట్టుకు క్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు.
ఈ ముక్కు, గొంతు, చెవికి సంబంధించినటువంటి రుగ్మతలకు రోగి గురైనప్పుడు వాటిని నివారించడం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
నివారణ అంటే ఇప్పుడు చెవికి సంబంధించి చెప్పాను కదా, ఇప్పుడు చెవులు చీము కారడానికి పిల్లల్లో మెయిన్ చీము కారడానికి కారణము అప్పర్ రెస్పిరేటరీ ట్రాక్ట్ ఇన్ఫెక్షన్. అంటే ఇందాక చెప్పినట్టు సైనసైటిస్, అలర్జీ, అడినాయిడ్స్, టాన్సిల్స్ ఉంటాయి. అవి ఏమన్నా కొంచెం అనిపించింది అనుకోండి, ఇమీడియట్గా ట్రీట్మెంట్ తీసుకుంటే చెవులో చీము కారకుండా ఉంటుంది, ఇన్ఫెక్షన్ రాకుండా ఉంటుంది. అట్లా కాకుండా చెవులలో ఊకే పుల్లలు పెట్టడం, అంటే ఇయర్ బడ్స్ కానీ అవన్నీ, పెన్నిస్లు కానీ పెన్లు కానీ ఏవి పెట్టకూడదు, పెన్సిల్ కానీ అవేం పెట్టకూడదు. అవి పెడితే ఏమైతుందంటే కర్ణభేరికి ఇంజరీ చీమ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకా కొందరు ఏమంటే మామూలు ఏమైనా చెవులు నొప్పి ఉన్నా దురద ఉన్నా కూడా ఏమి ఆకురసాలు పోస్తారు. అటువంటిది ఎప్పుడు చేయొద్దు. చెవుల ఆయిల్ అటువంటిది ఎప్పుడు వేయకూడదు. ఇది చెవుకు సంబంధించిన ఇది అన్నట్టు. అది కాకుండా ముక్కుకు సంబంధించింది అంటే సపోజ్ ఎలర్జీ ఉందనుకోండి పర్టికులర్ ఇండివిజువల్కు, దానికి ఎలర్జీ ఉన్నప్పుడు దానికి ఎక్స్పోజ్ కాకుండా చూసుకోండి. ఎక్స్పోజర్ కాకుండా మీకు ఏమైనా డస్ట్ ఎక్స్పోజర్ ఉందనుకోండి, దాని గురించి ఎట్లా అంటే నివారణ ఏమంటే మాస్క్ పెట్టుకోవడం అటువంటిది చేయాలా. ఇంట్లో స్వీపింగ్ చేసినప్పుడు, ఇంట్లో ఊడ్చేటప్పుడు కానీ కుకింగ్ చేసినప్పుడు కానీ ఎలర్జీ వచ్చింది అనుకోండి, కర్చీప్ కట్టుకోవడమో లేకుంటే మాస్క్ కట్టుకోవడమో చేయాల్సి వస్తుంది. అది కాకుండా ఇంకో నివారణ సమస్య గొంతుకు సంబంధించిన అంటే ఇన్ఫెక్షన్, టాన్సిలైటిస్ వచ్చింది. టాన్సిలైటిస్ ఇమీడియట్గా వచ్చింది అనుకోండి, ఇమీడియట్గా చూపించండి కన్సర్న్ ENT డాక్టర్కు. ఇంకా ముఖ్యమైనది ఏమంటే క్యాన్సర్కి సంబంధించింది, నోరు మరియు గొంతు క్యాన్సర్లు. ఇవన్నీ ప్రివెన్షన్ అంటే ఆల్మోస్ట్ 90% మన చేతిలో ఉన్నది. మన చేతిలో అంటే దానికి రీజన్స్ తెలిసి చెప్పాను ఇందాక, దానికి అలవాట్లు, మన చెడు అలవాట్లు
మరి కొంతమందికి కాలిన ఆయిల్స్ అవి తింటుంటారు. అవి తినడం వల్ల చలికాలంలో గొంతులో నొప్పేస్తుంది.
ఏదంటారు ఏది
అదెందువల్ల అంటారు? వేపుడు ఆయిల్స్ మరోసారి యూజ్ చేసి కూడా వాడుతుంటారు బయట హోటల్స్.
అది ఛాన్సెస్ ఉంటాయి. అది ఒకటి గొంతుదే కాకుండా మెయిన్ దాంతో ఎసిడిటీ కానీ లివర్ జబ్బులు కానీ జీర్ణకోశ సమస్యలు కానీ వస్తుంది.
నొప్పేసి
దాంతోపాటు త్రోట్ ఇన్ఫెక్షన్ కూడా వస్తుంది. ఇవే కాకుండా కొన్ని ఎమర్జెన్సీస్ ఉంటాయి ఈఎన్టీలో. ఈఎన్టీలో ఎమర్జెన్సీలు అంటే చెవులో ఏమన్నా పురుగులు పోవడం కానీ, ఈగలు పోవడం కానీ, దోమలు పోవడం కానీ, మళ్ళీ ఎలక్ట్రిక్ దగ్గర కరెంటు పురుగులు అంటారు, అవన్నీ పోవడం జరుగుతాయి. కాకపోతే చిన్నపిల్లలు చెవులలో రాళ్ళు కానీ చిన్న సీడ్స్ కానీ పెట్టుకోవడం జరుగుతుంటుంది. ఆ చెవులో ఏమన్నా వచ్చినా అనుకోండి, అది ఎమర్జెన్సీ కింద కాదు. అది ఎక్సెప్ట్ ఒకటి లైవ్ ఇన్సెక్ట్ అంటే చెవుల పురుగు, కదిలే పురుగు, పానంతో ఉన్న పురుగు ఉంటే మాత్రం అదేమంటే ఎమర్జెన్సీకి వస్తుంది.
ప్రాణంతో ఉన్నటువంటి కదిలే
ఇమ్మీడియట్గా మీరు కన్సర్న్ ఏంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, అది తీపించుకోండి. కాకపోతే
లేకపోతే అది లోపలి వరకు వెళ్తుంది అంటారు.
లోపలికి ఇరిటేషన్ వస్తే లోపలికి పోయే సమస్య ఉండదు, ఇరిటేషన్ ఉంటుంది, నొప్పి ఉంటుంది, రెస్ట్లెస్ ఉంటారు. కాకపోతే సీడ్స్ కానీ చిన్న చిన్న ఇసుకరాలు కానీ బలపాలు కానీ ఏమైనా పెట్టినప్పుడు ఏం మిడ్లింగ్ ఏం చేయొద్దు, అది ఎమర్జెన్సీ కింది కాదు, నెక్స్ట్ డే తీసుకోవచ్చు, ఆ మర్నాడు తీసుకున్నా కూడా ఏం కాదు, దాంతో ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. దీంతో పాటు ఇంకో ఎమర్జెన్సీ ఏమంటే గొంతులో ఏమైనా తట్టుకోవడం ఉంటుంది. అన్నం తినేటప్పుడు ఏమైనా ఫిష్ బోన్ కానీ చికెన్ బోన్ కానీ ఏమైనా తట్టుకుంటూ ఉంటుంది. అప్పుడు ఏమీ ఎక్కువ అటెంప్ట్ ఏం చేయడానికి వీల్లేదు, చేయొద్దు కూడా, కంగారు ఏం పడాల్సిన ప్రాబ్లం లేదు. కాకపోతే ఇమ్మీడియట్గా మీరు కన్సల్ట్ అయ్యి దానికి తగ్గట్టు ఎక్స్రేలు కానీ ఎండోస్కోప్స్ కానీ చేసి ఒకవేళ అయినా తీపించుకోవాలి. ఇంకోటి ఏమంటే గొంతుకు సంబంధించిన చిన్న పిల్లలు ఎమర్జెన్సీస్ అంటే ఏమైనా తినేటప్పుడు గాబరా గాబరాగా తినేటప్పుడు గొంతులో తట్టుకోవడం అవుతుంది. అంటే పెద్ద ఏమైనా గింజలు కానీ ఫ్రూట్స్ కానీ ఏమైనా అటువంటిది ఏమన్నా ఇస్తే తట్టుకుంటుంది. ఎస్పెషల్లీ చిన్నపిల్లల్లో బఠానీలు కానీ పల్లీలు కానీ చిన్న చిన్న ఆ చిన్న చిన్నవి ఉంటాయి కదా, అవి ఎట్లా అంటే నోట్లో పెట్టుకొని నవ్వడము, ఏడవడం చేసుకుంటే అవి ఎట్లా అంటే అన్నద్వారం పోకుండా లారింగ్స్లోకి పోతాయి, శ్వాసకోశంలోకి పోయి చోకింగ్ అయ్యి చనిపోయే ఛాన్సెస్ ఉంటాయి. చాలా డేంజరస్ అన్నట్టు. అందుకని చిన్నపిల్లలకు, 10 years పిల్లలకు బఠానీలు కానీ, పల్లీలు కానీ, సీతాఫల్స్ కానీ ఇవ్వకపోతే చాలా మంచిది. అది ఒక్కోసారి ఎమర్జెన్సీ వచ్చిందంటే లైఫ్ థ్రెటనింగ్ ఉంటుంది. ఇంకా పెద్దవాళ్ళకు యూజువల్గా ఫారెన్ బాడీస్ అనేవి చాలా తక్కువ, ఎస్పెషల్లీ బోన్స్, ఫిష్ బోను, మళ్ళీ చికెన్ బోను, మటన్ బోన్ అవి ఉంటాయి. అవన్నీ ఎలెక్టివ్గా తీసేయచ్చు, అవి ప్రాబ్లం ఏమి ఉండదు.
మరి అలాగే ఇప్పుడు శీతాకాలంలో ముఖ్యంగా పంటలు ఉన్నటువంటి సీజన్లో పురుగులు చెవిలో వెళ్తుంటాయి. మరి అలాగే విపరీతమైన బాధ ఉంటుంది సార్.
కరెక్ట్ క్వశ్చన్ ఇది. ఎందుకంటే మీకు దగ్గరలో ఏంటి డాక్టర్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, దూర ప్రదేశాలు ఉంటారు ఉంటారు.
దూర ప్రదేశాలు ఉంటారు, గిరిజన ప్రాంతాలు ఉంటారు.
కాకపోతే అది లోపల కదిలింది అనుకోండి, కదిలితేనే బాధ, లేకపోతే కదలకుండా ఉంటే మీరేం ఎక్కువ పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కదిలింది అనుకోండి, కొంచెం అది ఆయిల్ పోయండి. ఆయిల్ చెవులో నూనెలు పోయడము ఎప్పుడు పోయకూడదు, ఎక్సెప్ట్ ఇది ఒకటే కండిషన్లో ఇన్సెక్ట్ ఉంది, బతికున్న ఇన్సెక్ట్ ఉంది, కదిలే పురుగు ఉంటే మాత్రమే ఏంటి అది 1 or 2 times వేయాలి. అది ఒకటే తప్ప ఎప్పుడు లైఫ్లో ఇయర్ బడ్స్ పెట్టడం కానీ, ఆయిల్ పోయడం కానీ, పసర్లు పోయడం కానీ ఎప్పుడు చేయకూడదు. ఫస్ట్ ఎయిడ్ లాగా ఆయిల్ పోయొచ్చు. ఆ టైంలో ఏమవుతుందంటే ఆ ఆయిల్తోని ఆ పురుగు ఉంటుంది కదా, సఫోకేట్ అయ్యి చనిపోతుంది. ఆ మరునాడు తర్వాత ఎప్పుడైనా పోయి కన్సర్న్ స్పెషలిస్ట్ దగ్గరికి పోయి, చెవి డాక్టర్ దగ్గరికి పోయి తీపించుకోవచ్చు, చికిత్స అయిపోతుంది.
సాధారణంగా చెవి, ముక్కు, గొంతుకు సంబంధించినటువంటి అనేక సమస్యల గురించి, చికిత్సా విధానాల గురించి ఎన్నో చక్కటి విషయాలు మా శ్రోతలకు వివరంగా తెలియజేశారండి. నమస్కారం అండి.
Thank you అండి, నమస్కారం.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.